Telugu material మీ అందరికీ అందించేటటువంటి సందర్భంలో నన్ను రమ్మని నిర్వాహకులు పిలిచారు. ఆ సందర్భంగా రావడం, మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో బాధ్యతతో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పాఠాలు చెప్పడానికి వచ్చేటటువంటి ఉపాధ్యాయులు చాలా అనుభవజ్ఞులు, ఒక మంచి ఫ్యాకల్టీని మనకి గోదావరి సెంటర్ అందించింది. అయితే ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. ఇవాళ వాళ్ళు పంపలేకపోయారు ఫ్యాకల్టీని. వెంటనే నిన్న సాయంత్రం నాకు 8 గంటలకి తెలిసి మన జగ్గంపేట వాస్తవ్యుడు నూజెల సుబ్రహ్మణ్యం గారు ఈరోజు మీకు కోర్సు చెప్పినటువంటి మాకు తెలుగు మేస్తారు అబ్బాయి, వీళ్ళంతా చిరకాల మిత్రులు. ఆయన ఫోన్ చేసి అడిగితే, సరే నేను 12వ తారీఖు కానీ ఏదో 15 కానీ వద్దాం అనుకున్నాను, మీరు రమ్మనపోయినా రెడీగా ఉన్నాను, కానీ ఇవాళ రమ్మంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వచ్చేస్తున్నాను అన్నాడు ఆయన. ఏ పని ఉంది పని లేదు అని కూడా అనుకోకుండా ఆయనకున్నటువంటి పనులన్నీ వాయిదా వేసుకుని మరి ఈరోజు ప్రత్యేకంగా రావడం జరిగింది. ఆయన నాకు ఏ రకమైన సందేహం లేదు, ఆయన ఎలా చెప్పాడని కూడా మిమ్మల్ని అడగక్కర్లా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయనతోటి మాకు సన్నిహితం ఉంది. వాళ్ళ నాన్నగారు అయితే చాలా సమర్థవంతమైనటువంటి టీచింగ్ కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి. అలాగే వీళ్ళు కూడా ఆయన తర్ఫీదులో మాకు ఏ కార్యక్రమం వచ్చినా, ఏదైనా ఒక కవిత రాసుకోవాలనుకున్నా వాళ్ళ సోదరులు ఇద్దరితోటే సంప్రదించి రాయించుకునేటటువంటి పరిస్థితి ఉండేది. ఇంత మంచి వక్త కూడా ఆయన. చాలా సంతోషం సార్, ప్రత్యేకంగా మీరు వచ్చి ఈరోజు క్యాంపుకు లోటు లేకుండా చేసినందుకు. ముఖ్యంగా మొన్న చెప్పాను మీకు నేను, నాది స్వార్థం. స్వార్థం ఏంటి? నా పిల్లలందరూ కూడా ఖచ్చితంగా 100కి 100% మీరు రేపు పరీక్షలో పాస్ అవ్వాలి, పోస్టులు సంపాదించాలి, తద్వారా ఈ ప్రాంతానికి సంపదను చేకూర్చాలి, విజ్ఞానాన్ని 10 మందికి పంచిపెట్టాలి. అది నా స్వార్థం. అందుకోసమే ఈవేళ ఈ కార్యక్రమాన్ని మనం తలపెట్టడం జరిగింది. మళ్ళీ మీకు మరొకసారి చెప్తున్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లోనే కూడా మీకు ఇబ్బందులు ఉంటాయి. అందులో ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు, వీళ్ళకి రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో వంట చేసుకునే దగ్గర నుంచి ఇల్లు చక్కబెట్టుకుని ఇక్కడికి రావాల్సినటువంటి బాధ్యత. ఇందులో చాలామంది మీరు అందులో చిన్న చిన్న ఉద్యోగాలు బతుకు తెరువు కోసం చేసుకునేటటువంటి ఉద్యోగాలు ఉంటాయి. కానీ ఈరోజు చేసేటటువంటి ఈ మహాయజ్ఞం మీ జీవితాలకు బాటేసేటటువంటి యజ్ఞం. తద్వారా నాకు మంచి సంపదనిచ్చేటటువంటి యజ్ఞం. నా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు సుభిక్షంగా ఉంటే ఇంకంతకంటే సంపద నాకు అవసరం లేదు. అందులో భాగంగా నిన్న చిన్న చిరు ప్రయత్నం చేశాం. 18 మంది కంపెనీలను ఇక్కడికి తెప్పించాం, జాబ్ మేళా పెట్టాం. 344 మంది పిల్లలు వచ్చారు. అందులో 171 మంది సెలెక్ట్ అయ్యారు వివిధ కంపెనీలకి. ఆ 171 మందిని కూడా మీలాగే మళ్ళీ అసెంబ్లీ చేసి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇచ్చాను. నాన్న, మీకు ఇవాళ వచ్చేటటువంటి ఉద్యోగం 15,000, 20,000 అంతకు పైబడి రావు జీతాలు, వసతులు సమకూరుస్తారు, 15,000 దగ్గర నుంచి 20,000 దాకా ఇస్తారు మీ మీ ఉద్యోగాల్లోనే మీ కంపెనీలు. అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్బాయి ఇదేం సరిపోద్దని వచ్చేసారంటే మీ భవిష్యత్తు శూన్యం అవుతుంది.
ఎందుకంటే ఒక్క 3 నెలలు శ్రమ పడదాం, ఇక్కడ బేస్ మనం 3 నెలలు ఖచ్చితంగా ఉందామని కానీ ఆలోచన చేసుకుని ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడే అనుకుని ఆ 3 నెలలు అక్కడ పనిచేయడం, ఆటోమేటిక్గా మీరు అడ్జస్ట్ అయిపోతారు. మీ యొక్క పనితనాన్ని బట్టి మీకు జీతాలు పెరుగుతాయి, పదవులు ప్రమోషన్లు వస్తాయి. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలంటే పనిచేసేవాడు ఎవడు సమర్థుడైతే వాడికే గుర్తింపు ఉంటుంది. ఆ రకంగా ఉంటుంది. కాబట్టి మీరు వెళ్ళడం, జాయిన్ అవ్వడం, వచ్చేయడం చేయకండి. మళ్ళీ ఇప్పుడు మీ తల్లిదండ్రులకు 3,000 5,000 మీరు దండగ పెట్టిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇటు తిరుపతిలో ఉద్యోగం వచ్చింది, ఇక అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వాలంటే కనీసం 3 నుంచి 5,000 దాకా పట్టుకెళ్ళాలి. అప్పో సప్పో చేసే తల్లిదండ్రులు ఇస్తారు. వీడు అక్కడికి వెళ్ళి టింగిరాగానే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఈ ఉద్యోగం నాకు నచ్చలేదు, ఫ్యాన్ లేదు, టేబుల్ లేదు, కుర్చీ లేదు అనుకుంటే మళ్ళీ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాం మనం ఈ జాబ్ వాళ్ళని నిర్వహించి. కాబట్టి మీరు అలా చేయకుండా మీరందరూ నాకు మాట ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళండి. మీరు ముందు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోండి అంటే తప్పుగా అందరూ కూడా అదే రకమైనటువంటి దృఢ నిశ్చయంతో అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుని బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. దేనికైనా సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం దేన్నైనా సాధించగలుగుతుంది. మీరు ఇవాళ ఈ సంకల్పంతో, ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఆయన్ని అడిగాను, ఏమైనా మొత్తం బుక్స్ అన్నీ కూడా ఒకసారి ఇచ్చేయచ్చు కదా అని చెప్పేశాను. ఇచ్చేయచ్చు కదా అంటే యాక్చువల్గా అయితే ఇంకా రాలేదండి మనకి, మనమైతే ఆర్డర్ ఇచ్చేసాం, డబ్బు కట్టేసాం, 2-3 రోజుల్లో వస్తాయి బుక్స్ అన్నీ. ఈవేళ వచ్చింది తెలుగు వచ్చింది, కానీ అన్నీ ఇచ్చేస్తే ఇందులో కొంతమంది బతికించి ఇంటికాడ చదువుకుంటూ చదువుకుందాంలే పుస్తకాలు ఉన్నాయి కదా మన దగ్గర అని చెప్పి ఈ కోచింగ్ సెంటర్కి రారు. రాకపోతే వాళ్ళే నష్టపోతారు. నువ్వు చదువుకోవడం వేరు, చెప్పింది వినడం వేరు. వినడంలో ఖచ్చితంగా మీకు ఇప్పుడు ఒక సమస్య ఉంది, ఒక సమస్య మీద ఒక నాటకం ఆడారనుకోండి కళాకారుడు, వాడు మెప్పించి ఆ కళాకారుడు ఆ సమస్యని మన కళ్ళ కట్టినట్టు చూపెట్టగలుగుతాడు.
అది ఆ సమస్య మీకు క్లియర్గా అర్థమవుతుంది. అదే ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి ఈ కోచింగ్ చెప్పేటటువంటి కోచర్ వీళ్ళు చెప్పేది, మీరు చదువుకుంటే చెప్పిన తర్వాత పుస్తకాన్ని తీసి చదవండి. ఆయన చెప్పిన దాంతో ఒక మెమరీ అన్నది మీలో ఏర్పడుతుంది. దాని నుంచి మీరు ఆ పుస్తకాన్ని చదువుకుంటే మీకు అర్థం ఉంటుంది, అర్థం అవుతుంది, నిక్షిప్తం అవుతుంది మీ మైండ్లో. కాబట్టి ఆ అనుమానాన్ని మాకు రాకుండా చేయాలి మేము. ఇంకొక ఆయన చెప్పాడు, ఈవేళ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉందేంటి, ఎంతమంది ఏంటి మొత్తం మనకంటే 512 మంది వచ్చారండి ఇప్పటికి. ఇక్కడ మనకి అప్లికేషన్లు ఇచ్చి జాయిన్ అయిన వాళ్ళు ఇంచుమించులో ఇక్కడికి 400 మంది దాకా వచ్చి ఉంటారు ఇప్పుడు.
మొత్తం 550 పేర్లు ఉందండి. 12 మంది ఇప్పుడు వచ్చి సంతకం పెట్టేవాళ్ళు.
అవునండి, అవునండి, సంతోషమే కదా. అయితే మనోళ్ళు అవ్వాలంతే.
అవునండి.
అంటే ఇవన్నీ మీకు నేను తెరిచి చెప్తున్నాను మా అనుమానాలను. ఎందుకు చెప్తున్నాను? మీరు ఆ రకంగా ఆలోచన చేయకండి అని చెప్పడం కోసం. ఇక్కడ ఏం చెప్పాను నువ్వు?
అదే మీరందరూ కూడా జాయిన్ అయ్యి బాగా చదువుకొని.
ఆయన అడిగాను, ఎంతమంది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చారేటండి అని చెప్పి. నిన్న కుర్చీలు చాలా ఖాళీ ఉండి, కారణం ఏంటంటే ఆయన ఏమన్నారో తెలుసా? ఇవాళ మెటీరియల్ ఇస్తామని చెప్పేసి నేను అనౌన్స్ చేసామంటే అందుకని అందరూ వచ్చారని అన్నారు. అవునా? ఆ ఆలోచన ఇప్పుడు దాకా మీలో ఉన్న తీసేయండి పక్క. ఖచ్చితంగా మీరందరూ కూడా రావాలి. ఒక గంట అటు ఇటులో రండి, నష్టమేమీ లేదు. మీకుండే ఇబ్బందులు మీకు ఉంటాయి. లేదు మీకున్న సమస్యలు ఏమన్నా ఉంటాయి, ఒకవేళ ఎవరైనా ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే ఆ ఉద్యోగం చేసేవాడు మీకు ఏమన్నా వెలుసుబాటు ఇవ్వకపోతే నాకు చెప్పండి, నేను రిక్వెస్ట్ చేస్తాను ఆయన్ని, ఏమైనా వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు నువ్వు, కనీసం ఈ 10 రోజులు వాళ్ళకి సెలవు, శాలరీ లాస్ మీద తీసుకోండి సెలవు, నష్టం లేదు మనకు. ఎందుకంటే ఇది మీ జీవితాలకి చాలా అతి కీలకమైనటువంటి రోజులు ఈ 60 రోజులు. ఇప్పుడు ఎన్ని రోజులైంది మీరు మొదలుపెట్టి? మనం 6 రోజులమ్మా, 6 క్లాసులు అయినాయి. ఏమైనా ఫస్ట్ డే తెలుగు అయింది, ఒకళ్ళు ఒకళ్ళే చెప్పండి. Psychology second day,
Pedagogy
third day pedagogy, fourth day 2 డేసా?
2 days
ఏది సైకాలజీ?
Telugu
అన్నీ కూడా 2 డేస్ 2 డేస్, 3 అయినాయి, 3 సబ్జెక్టులు అయినాయి ఇప్పటికి, 3 2 6. అంటే రేపు కూడా న్యూజిలాండ్ వాళ్ళు రావాలేమో.
లేదు
రేపు తెలుగా మళ్ళీ. ఇవాళ ఏం చెప్పారు? ఆల్ మిక్స్డా? నేను ఏదైనా చెప్పగలరు. మళ్ళీ ఖచ్చితంగా వస్తారు, రమ్మని రిక్వెస్ట్ చేద్దాం మనం మయమయాన్ని. మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, ఇది మీకోసం కాదు, నా కోసం ఈ క్లాసులు నిర్వహిస్తున్నానని మీరు అనుకోండి. నా కోసం మీరందరూ ఇక్కడ ఆబ్సెంట్ లేకుండా వచ్చి ఈ క్లాసులను విజయవంతం చేయండి. నా కోసం అంటే నిజంగా మీరు టీచర్స్ అందరూ 500 మంది టీచర్స్ ఇక్కడ వస్తే ఎంత డెవలప్ అవుద్ది jaggampeta, Gokavaram. మీరందరూ ఆర్థిక స్థితిమంతులు అవుతారు, ఒక ఇల్లు ఏర్పాటు చేసుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, పిల్లలు వస్తారు, వాళ్ళు చదివించడానికి స్కూల్స్ కావాలి. మీరందరూ ఆర్థిక పరిపుష్టి షాపింగ్ కాంప్లెక్స్లు పెరుగుతాయి, బట్టల షాపులు వస్తాయి, ఇంకో రకరకాలన్నీ వస్తాయి. ఇదేదో కేవలం మీరు బతికేయడం కోసమే కాదు నా తాపత్రయం, మిమ్మల్ని ఒక సంపదగా తయారు చేసుకుని ఈ ప్రాంతాల్లో ఒక ఉన్నతమైనటువంటి వ్యవస్థగా తీర్చిదిద్దాలనేటటువంటి ఆలోచన, దానికి సహకరించండి అని చెప్తూ సాధ్యమైనంత వరకు అందరూ కూడా, ఏదైనా మనిషికి ఒకరోజు రాలే, ఆ రానటువంటి పరిస్థితి ఉండొచ్చు, కానీ రెండో రోజన్నా వచ్చే పరిస్థితి మాత్రం కల్పించుకోవాలి. అందరూ వచ్చి ఈ క్యాంపును విజయవంతం చేసి నా ఆశను నెరవేర్చి తప్పక చెయ్యాలి అని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు ఈరోజు తొందరగా ముగించేసుకుందాం. పుస్తకాలు ఇచ్చేసిన తర్వాత లేట్ లేకుండా వెళ్ళిపోవచ్చు. ఏమైనా బస్సు ఆ టైంకి వస్తుందేమో చాలామందికి. ఉన్నాయా? సరే, thank you అమ్మా, thank you.